Telugu రెండు రాష్ట్రాల్లో వర్షానికి Vijayawada ప్రాంతం ఏ విధంగా వరద ముప్పులో ఇరుక్కుందో, ఇక్కడ మన తెలంగాణలో ఖమ్మం కూడా. గెలవక ముందు రాజకీయ నాయకులు మేమున్నాము, మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని గెలిపించండి అని ఇంటింటికి తిరిగి, గడప గడపకి తిరిగి ఓట్లు ఏ విధంగా అయితే అడిగారో, కొంతమంది నాయకులు ఈ టైంలో మరి ఎందుకు వరద బాధితుల దగ్గరికి, ఎవరైతే ఇల్లు మునిగిపోయి ఉన్నాయో, ఎక్కడైతే వరద వచ్చి కొట్టుకుపోతున్నారో వాళ్ళ దగ్గరికి వచ్చి ఎందుకు మరి ఈ టైంలో అడగట్లేరు? అంటే మీరు గద్దె ఎక్కారనే కదా. తర్వాత ఇంకా ఎవరికే కష్టం వస్తే మాకెందుకనే కదా. అవసరానికి ఉపయోగపడిన రాజకీయ నాయకులు ఉంటే ఏంది, లేకపోతే ఏంది? ఒక్కలని కాదు, తెలుగు రెండు రాష్ట్రాల్లో కలిపి చెప్తున్నా నేను. మన అవసరాలకి మనకు ఆదుకోలేనప్పుడు ఈ రాజకీయ నాయకులందరూ ఇంకెందుకు మనకి? వాళ్ళ అవసరానికి మాత్రం గడప గడపకు తిరిగి ఓట్లు వేయమని అంటారు. మనకు కష్టం వచ్చినప్పుడు మనం ఏ రాజకీయ నాయకుడు రాడు. ఇకనైనా రాజకీయం అంటే ఇలాగే ఉంటుంది అని అర్థం చేసుకోండి. కేవలం ఫైవ్ ఇయర్స్లో వన్ మంత్ టూ మంత్స్ మాత్రమే మన చుట్టూ ఉంటారు. తర్వాత మీ కంటికి కనబడరు.